విజయనగరంలో షాపింగ్ అయిపోయిన తర్వాత అక్కడికి దగ్గరలో ఉన్న రాంబాణంకి అయితే వచ్చాము. యాక్చువల్గా మేము రావాలనుకున్నదే ఇక్కడికి, కాకపోతే ఫస్ట్ విజయనగరం వెళ్ళేసి తర్వాత ఇక్కడికి వచ్చామన్నమాట. ఎంట్రన్స్ ఫీ టికెట్ అయితే 40 రూపీస్, నైట్ అయితే 60 రూపీస్. కానీ మేము మరి డేలోనే వచ్చాము కాబట్టి 40 రూపీస్ టికెట్ తీసుకున్నాము. ఇక్కడ స్క్రీన్ పైన ఉంది చూడండి, సేమ్ ఇలానే ఉంటుందన్నమాట రాంబాణము. చాలా బాగుంటుందండి, నాకైతే సూపర్గా నచ్చేసింది. రాముడు పుట్టిన నుంచి పట్టాభిషేకం అంతవరకు మొత్తం కళ్ళకు కట్టినట్టు ఇందులో చూపిస్తారనమాట. ఒక్క మాటలో చెప్పాలంటే రాముని విల్లులోనే మొత్తం రామాయణం అంతా దాగుంది అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఒక సైడ్ చూసేసిన తర్వాత ఇక్కడైతే కూర్చొని ఉన్నాము కాసేపు. యాక్చువల్గా ఈ చైర్స్ అనేవి రెస్ట్ తీసుకోవడానికి కాదండి. ఇక్కడ కనిపిస్తుందా 60 అడుగుల విగ్రహము ఆంజనేయ స్వామిది. దీనిపైన 6 గంటల తర్వాత లేజర్ షో వేస్తారనమాట. చాలా బాగుంటుంది. కాకపోతే మేము డే టైంలో వచ్చాం కాబట్టి మాకు చూసే అదృష్టం లేకపోయింది. ఇంకా మొత్తం రాంబాణం అంతా చూసేసిన తర్వాత ఇంటికైతే బయలుదేరిపోయాము. కాకపోతే 5 గంటలకే ఎంత మంచు పడుతుందో, చల్లగా కరకట్టేస్తున్నాము. ఇందులోని మధ్యన ఎక్కడో బ్రేక్ తీసుకొని వేడివేడిగా ఏమైనా తినకపోతే ఇంటికి వెళ్ళేటప్పటికి స్టాచ్యూలు అయిపోతామేమో అనేసి మధ్యలో ఆగేసి టిఫిన్ చేసేసి కాఫీలు టీలు తాగామన్నమాట. కాస్త రిలీఫ్ అయిన తర్వాత మళ్ళీ జర్నీ స్టార్ట్ చేసాము. ఇంటికి వచ్చేసరికి 8 అయిపోయింది టైము. నిజంగా ఎంత చల్లగా ఉందో బాబోయ్, వింటర్లో అస్సలు జర్నీ చేయకూడదు అనిపించింది అనమాట నాకైతే. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి కామెంట్ చేయండి.